ఇందులో ఉండేది మెయిన్ వ్యక్తులు వీళ్ళే.
వీళ్ళు.
వీళ్ళ తరపు నుంచి ఏదైనా కంప్లైంట్ వస్తే నేను మాట్లాడతా.
నేను చెప్పేదండి సారయ్య గారు, నేను చెప్పేది నండి, వేరేలాగా డైవర్ట్ అయింది వ్యతిరేకతతో
ఒకటి చెప్తున్నా, ఒకటి చెప్తున్నా. అవునండి, ఒక్కసారి మన ఇల్లెందులో ఎవరన్నా ఇలా చేశారని ఒక్కరితో కాల్ చేయను అని చెప్పేసి తెలుస్తుంది.
చేసా. మీకు ఒకటి చెప్తా.
ఇబ్బంది ఉండదు.
ఓకే, ఇబ్బంది లేకుండా.
ఇప్పుడు ఇంకోటి ఈ సీఎం గారిని ఎప్పుడైనా కలిసారా?
ఇప్పుడు
సీఎం గారిని అవకాశం ఇవ్వట్లేదు. గతంలో సీఎం గారికి గెలవాలని చెప్పేసి మేడారంకి వచ్చి తనకు ఫస్ట్ కాక నేనే కట్టాను మేడారంలో. ఆ ట్రాన్స్జెండర్లు ఉంటారు. ట్రాన్స్జెండర్లు ఏంటంటే షాప్ షాప్కి పోయేసి పెళ్ళిళ్ళ కాడికి పోయేసి ఆడుకుంటారు. మేము ఆ దేవుని కాడికి వాళ్ళ బాధతో వస్తూ బొట్టు పెట్టు ఏది పెట్టో వాళ్ళ కోరికలు అయిన తర్వాత వాళ్ళు ఏదైనా కానుకలు ఇస్తే ఆ కానుకలతో మేము బతుకుతాం, అంతే తప్ప మాకు వాళ్ళకు తేడా చాలా ఉంటుంది. మేము ఇళ్ళలోనే ఉంటాం, సొంత ఇంట్లో ఉంటాం, ఫ్యామిలీతో ఉంటాం, కలిసి ఉంటాం. కానీ ట్రాన్స్జెండర్ అనే వాళ్ళు ఫ్యామిలీతో అస్సలే ఉండరు. దూరంగా ఉండి ఒక గురువుని ఎంచుకొని ఆ గురువు అడుగు జాడలో బతుకుతూ జీవనం కొనసాగిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి మన తెలంగాణ గవర్నమెంట్ పట్టించుకోవాలని కోరుకుంటున్నాం. కొన్ని రాష్ట్రాల్లో ట్రాన్స్జెండర్లకు ఇచ్చిన విలువ మర్యాద మన తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్కరు ఇవ్వట్లేరు. గత ప్రభుత్వం కాడ కూడా మేము పోయినాం, కొట్లాడినాం, ఒక 100 సార్లు పోవచ్చు కేసీఆర్ గారికి, ఒక్క రోజు కూడా మాకు అపార్ట్మెంట్ ఇవ్వలేదు, కలవలేదు, కనీసం మనం పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ రోజుల్లో ఎలా అంటే మాకు కూడా ఓటింగ్ ఉంది, మేము కూడా ఓటేస్తేనే గెలుస్తారు. ఒక ఓటు ముఖ్యం, ఒక మనిషి గెలవాలంటే ఒక ఓటుతో గెలుస్తుంది. అలాంటిది మాకు కూడా ఓటు హక్కులు ఇచ్చేళ్ళు అన్నీ అనుకున్నట్టు ఇచ్చి కనీసం మాకు బతుకు తెరువు లేకుండా చేస్తూ ఉన్నారు. ఈరోజు బెక్కింగ్ చేయొద్దు, బెక్కింగ్ చేసి ఇచ్చిన వాళ్ళని కూడా కేసు పెట్టామని సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. ఈరోజు వీళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు తినే తిండి ఎలా? వాళ్ళకి రేషన్ కార్డు లేదు, బియ్యం ఉండదు, ఏముండదు, ఎక్కడ పోయినా కానీ కేసులు అంటా ఉంటారు. మరి వాళ్ళకి కూడా బతుకు తెరువు చూపించాలి కదా గవర్నమెంట్. దాని గురించి కోరుకుంటున్నాను.
మీరు
రేషన్ కార్డు పింఛను
ఆడ వేసుకోపోయాడు.
ఉండటానికి ఇల్లు.
అన్నా
కనబడ్డది అనుకో, అప్పుడు చెప్పు. లేకుంటే నేను నీకు నేనే నీకు ఫోన్ చేసిన, 3 సార్లు చేసిన నిన్న, ఒక్కసారి కాదు. నేను
ఫోటో తీసి పంపుతుంది నువ్వే ఉండమంటారు ఆడికి వచ్చి ఏం చెప్తాడు.
అదే చెప్తే ఉండమన్నారా?
ఉండమని ఎందుకు నువ్వే.
సంవత్సరాల నుంచి కానీ మేము ఉంటున్నాము. కానీ మాకు జీవన ఉపాధి అనేది ఇంతవరకు అనేది ఏమీ లేదు. మేము భిక్షార్థన చేసుకుంటే బతికే వాళ్ళము. కాబట్టి మన తెలంగాణ రాష్ట్రంలో ట్రాన్స్జెండర్లకు అనేది మంచి గుర్తింపు తీసుకురావాలి రేవంత్ రెడ్డి సారు. అలాగే మా ఇల్లందులో మాకనేది మేము బతకడానికి జీవన ఉపాధి కాదు, మాకు సొంత ఇల్లులు అనేది లేదండి. మేము భిక్షార్థన చేసుకుంటే ప్రతిరోజు మాకు పూట గడవడం జరుగుతుంది. కాబట్టి మాకు సొంత ఇల్లులు అనేది, మాకు పింఛన్లు అనేది, మాకు గుర్తింపు కార్డులు అనేది కానీ అన్ని కల్పించాలని అన్ని మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తాను.
చెప్పాలంటే మా ఇల్లందులో ఉన్న ట్రాన్స్జెండర్స్ అందరికీ రేషన్ కార్డ్ కావాలి, మాకన్నా ఒక గుర్తింపు ఉండాలని కోరుకుంటున్నాం.
కింద నుంచి ఇల్లందులోనే ఉంటున్నాను. మాకు ఉండడానికి ఇల్లులు, అట్లాగే మా జీవనోపాధికి ఏదో ఒకటి గవర్నమెంట్ చూపిస్తుందని, సీఎం రేవంత్ రెడ్డి గారు చూపిస్తారని, అట్లాగే మాకు కొన్ని సదుపాయాలు కల్పిస్తారని కోరుకుంటున్నాను.
చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాధిక.
పోలీస్ సహకారం కూడా మాకుండి కొత్తగూడెం డిస్టిక్ వాళ్ళని ఇక్కడ రానియకుండా ఈ ఉన్న ఊర్లోనే మన ఇల్లెందు మండలం ఎంతవరకు ఉందో అంతవరకు వీళ్ళని అడుక్కొని వీళ్ళని చేసేట్టుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు.
వాళ్ళు ఏ ఏరియా వాళ్ళు అనేది ఎవరు గుర్తించలేరు.
మీరే గుర్తించాలి.
సీఎం గారిని అవకాశం ఇవ్వట్లేదు. గతంలో సీఎం గారికి గెలవాలని చెప్పేసి మేడారంకి వచ్చి తనకి ఫస్ట్ కాక నేనే కట్టాను మేడారంలో.
ఒక ట్రాన్స్ మహిళ, ట్రాన్స్జెండర్ నేను ఇక్కడే ఇల్లెందులో నేను గత 5 సంవత్సరాల కాడ నుంచి ఇక్కడే నివసిస్తున్నా. మాకంటూ ఏమీ ఒక ఇల్లులు అనంగా, ఓ రేషన్ కార్డులు అనంగా, గుర్తింపు కార్డులు అనంగా ఏమీ లేవు. మళ్ళీ మా ఇతర పక్క రాష్ట్రంలో కూడా ట్రాన్స్జెండర్లకు పింఛన్లు ఒక అన్నట్టుగా చేస్తున్నారు గవర్నమెంట్ అక్కడ వాళ్ళు. మాకంటే ఇక్కడ మాత్రం ఏమీ లేదు. మాకంటూ ఒక జీవనాధారం అనేది ఏది లేదు. గవర్నమెంట్ మాకు ఈ రేవంత్ రెడ్డి గారు మాకేమైనా చేస్తారేమో అనేసి కోరుకుంటున్నాం.
ఆ ట్రాన్స్జెండర్లు ఉంటారు. ట్రాన్స్జెండర్లు ఏంటంటే షాప్ షాప్కి పోయేసి పెళ్ళిళ్ళ కాడికి పోయేసి అడుక్కుంటారు. మేము ఆ దేవుని కాడికి వాళ్ళ బాధతో వస్తే బొట్టు పెట్టో ఏది పెట్టో వాళ్ళ కోరికలు అయిన తర్వాత వాళ్ళు ఏదైనా కానుకలు ఇస్తే ఆ కానుకలతో మేము బతుకుతాం, అంతే తప్ప మాకు వాళ్ళకు తేడా చాలా ఉంటుంది. మేము ఇళ్ళలోనే ఉంటాం, సొంత ఇంట్లో ఉంటాం, ఫ్యామిలీతో ఉంటాం, కలిసి ఉంటాం. కానీ ట్రాన్స్జెండర్ అనే వాళ్ళు ఫ్యామిలీతో అస్సలే ఉండరు. దూరంగా ఉండి ఒక గురువుని ఎంచుకొని ఆ గురువు అడుగుజాడలో బతుకుతూ జీవనం కొనసాగిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి మన తెలంగాణ గవర్నమెంట్ పట్టించుకోవాలని కోరుకుంటున్నాం. కొన్ని రాష్ట్రాల్లో ట్రాన్స్జెండర్లకు ఇచ్చిన విలువ మర్యాద మన తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్కరు ఇవ్వట్లేరు. గత ప్రభుత్వం కాడ కూడా మేము పోయినాం, కొట్లాడినాం, ఒక 100 సార్లు పోవచ్చు కేసీఆర్ గారికి, ఒక్క రోజు కూడా మాకు అపార్ట్మెంట్ ఇవ్వలేదు, కలవలేదు, కనీసం మనం పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ రోజుల్లో ఎలా అంటే మాకు కూడా ఓటింగ్ ఉంది, మేము కూడా ఓటేస్తేనే గెలుస్తారు. ఒక ఓటు ముఖ్యం, ఒక మనిషి గెలవాలంటే ఒక ఓటుతో గెలుస్తుంది. అలాంటిది మాకు కూడా ఓటు హక్కులు ఇచ్చి అన్నీ అనుకున్నట్టు ఇచ్చి కనీసం మాకు బతుకు తెరువు లేకుండా చేస్తూ ఉన్నారు. ఈరోజు బెక్కింగ్ చేయొద్దు, బెక్కింగ్ చేసి ఇచ్చిన వాళ్ళని కూడా కేసు పెట్టామని సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. ఈరోజు వీళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు తినే తిండి ఎలా? వాళ్ళకి రేషన్ కార్డు లేదు, బియ్యం ఉండదు, ఏముండదు, ఎక్కడ పోయినా కానీ కేసులు అంటా ఉంటారు. మరి వాళ్ళకి కూడా బతుకు తెరువు చూపించాలి కదా గవర్నమెంట్.
దాని గురించి కోరుకుంటున్నాను.
మీరు
నమస్తే, నేను మీ సారయ్య అలియాస్ సారిక అంటున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి జీవన ఉపాధి కోసం షాపులు ఎమ్మటి తిరుగుకుంటూ, ఇల్లు ఎమ్మటి తిరుగుకుంటూ, రూపాయి, 10 రూపాయలు, 2 రూపాయలు, 5 రూపాయల నుంచి కూడా అడుక్కుంటూ ఇల్లెందులో జీవన ఉపాధి సాగిస్తూ బతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. గతంలో మనకి హుస్సేనమ్మని తెలుసు ఇల్లెందు మొత్తంలో, తను బేకింగ్ చేసుకుంటూ పెట్టుకునేది. తను చనిపోయిన తర్వాత వీళ్ళందరూ వచ్చేసి నా దగ్గర ఉంటూ వాళ్ళకు వాళ్ళు సంపాదించుకుంటూ ఒక 10 రూపాయలు, 100 రూపాయలు, 500, దాతలు ఎవరు ఎంత ఇచ్చినా కానీ ఎలాంటి గొడవలు లేకుండా, చికాకు చేయకుండా, గలీజుగా దౌర్జన్యంగా అడగకుండా వాళ్ళు ఇప్పటి వరకైతే కొనసాగించుకుంటూ వస్తున్నారు, నా పేరు కాపాడుతున్నారు. దయచేసి ముందుగా రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారికి మా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీరు ట్రాన్స్జెండర్ల గురించి ఆలోచించి, గొప్పగా ఆలోచించి మీరు మాలాంటి వాళ్ళకి 10th ఉన్న వాళ్ళకే ఇస్తా ఉన్నారు. 10th లేని వాళ్ళు కొన్ని